Star anchor Rashmi Gautam latest comments సంచలనం రేపుతున్నాయి. ఆమె హైపర్ ఆది చెంప పగలగొడతానని పబ్లిక్గా చెప్పింది. మరో యాంకర్కి కూడా వార్నింగ్ ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో rashmi గౌతమ్కి భారీ ఫేమ్ ఉంది. జబర్దస్త్ వేదికగా అమ్మడు క్రేజ్ రాబట్టింది. రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. నాగబాబు, రోజా జడ్జెస్గా వ్యవహరించారు. అనసూయ యాంకర్గా ఎంట్రీ ఇచ్చింది. జబర్దస్త్ ఊహకు మించిన సక్సెస్ అందుకుంది. దాంతో ఎక్స్ట్రా జబర్దస్త్ పేరుతో మరొక షో సైతం ప్రారంభించారు. ఎక్స్ట్రా జబర్దస్త్ యాంకర్గా rashmi gautham ఛాన్స్ దక్కించుకుంది. rashmi గౌతమ్కి పాపులారిటీ తెచ్చిన అంశాల్లో సుడిగాలి సుధీర్తో లవ్ ట్రాక్ కూడా ఒకటి. బుల్లితెర లవ్లీ పెయిర్గా సుధీర్, rashmi పేరు తెచ్చుకున్నారు. ఒకటి రెండు సందర్భాల్లో వీరికి ఉత్తుత్తి పెళ్లి చేశారు. సాంగ్స్, స్కిట్స్లో నాన్ స్టాప్ రొమాన్స్ పంచారు. సుధీర్, rashmi నిజమైన ప్రేమికులు అని నమ్మేవారు లేకపోలేదు. సుధీర్తో మీ పెళ్ళి ఎప్పుడని rashmi గౌతమ్ని తరచుగా అడుగుతూ ఉంటారు. తాజాగా ఓ ఆన్లైన్ చాట్లో పాల్గొన్న rashmi గౌతమ్ ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఓ అభిమాని చెంపదెబ్బ, వార్నింగ్, ముద్దు ఇవ్వాల్సి వస్తే హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, యాంకర్ ప్రదీప్లలో ఎవరికి ఏమిస్తావని అడిగారు. ఈ ప్రశ్నకు సమాధానంగా హైపర్ ఆదికి చెంపదెబ్బ ఇస్తాను, ఎందుకంటే టీజ్ చేస్తూ ఉంటాడని చెప్పింది. ఇక సుడిగాలి సుధీర్కి వార్నింగ్ ఇస్తుందట, ముద్దు మాత్రం యాంకర్ ప్రదీప్కి ఇస్తుందట. సుడిగాలి సుధీర్కి షాక్ ఇస్తూ ప్రదీప్కి ముద్దు ఇస్తా అన్న rashmi సుధీర్కి మాత్రం వార్నింగ్ ఇస్తానని చెప్పింది. rashmi గౌతమ్ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ముప్పై ఆరు ఏళ్ల rashmi ఇంకా పెళ్లి చేసుకోలేదు. ఎప్పుడు వివాహం చేసుకుంటారని అడిగితే దానికి ఇంకా సమయం ఉందని అంటుంది. ప్రస్తుతం జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ షోలలో rashmi గౌతమ్ యాంకర్గా కొనసాగుతోంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.